ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం సెప్టెంబర్ 19వ తారీఖు శుక్రవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం కుంభరాశి వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి. ఈరోజు దినఫలాల ప్రకారం ఒక స్త్రీ మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడుతుంది. అయితే ఆ స్త్రీ ఎవరు, మిమ్మల్ని ఎందుకు రహస్యంగా ఇష్టపడుతుంది, మరి ఏ విషయాలలో ఆమె ఏ విధంగా బిహేవియర్ చేస్తుంది?
మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే తెలుసుకోండి. శ్రీ మైసమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతున్నారు గురువుగారు. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపార సమస్యలు, నమ్మిన అబ్బాయి లేదా అమ్మాయి రావడానికి పూజలు చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. గురువు గారి మొబైల్ నెంబర్ 9515466718.
అలాగే ఈరోజు గ్రహాల సంచారం రాబోయే రోజుల్లో ఎలాంటి ప్రతికూలతలు ఉండబోతున్నాయి, అనుకూలతలు ఉండబోతున్నాయి. అలాగే వీడియోలో వివరాల్లోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. సో ఇక ఏమాత్రం లేటు చేయకుండా వీడియోలో వివరాల్లోకి వెళ్తే గనక, కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3 4 పాదాలు, శతభిషం 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ 1 2 3 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కుంభరాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు, చాలా అదృష్టవంతులు. అలాగే కొన్ని రోజుల్లో, రాబోయే రోజుల్లో ఏ విధంగా ఉండబోతుంది, ఇకపోతే వ్యాపార వ్యవస్థలకు చాలా బాగా ఉంటుంది. వీరికి మంచి లాభాలు పొందడం జరుగుతుంది. ఈ రాశి వారు సూర్యుడి వల్ల జీవితంలో ఉన్నత స్థాయికి ఎదుగుతారు.
ఊహించని రీతిలో ధరల లాభాలు ఉన్నాయి. క్రమం తప్పకుండా నవగ్రహాలకు ప్రదక్షిణ చేస్తే చాలా మంచి జరుగుతుంది. కీలకమైన నిర్ణయాలు తీసుకునే సమయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. లేదంటే నష్టపోయే ప్రమాదం ఉంది. అలర్ట్గా ఉండండి. చాలా కేర్ తీసుకుంటూ జాగ్రత్తగా ఉండండి. అలాగే కుంభరాశి వారు ఇక ఈ సమయంలో కుంభరాశికి సంబంధించినటువంటి కొంతకాలంగా పరిష్కారం అవ్వకుండా అలాగే ఉండిపోయినటువంటి సమస్యలన్నీ ఈ సమయంలోనే పరిష్కారం అవుతాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల పట్ల ఆసక్తి కలుగుతుంది. కుటుంబ సభ్యులతో కలిసి తీర్థయాత్రలకు వెళ్తారు. మతపరమైన కార్యక్రమంలో పాల్గొంటారు. కోపాన్ని నియంత్రించుకుంటే మీకు ఎంతో లాభం కలుగుతుంది. ఇక కుంభరాశి వారికి రాబోయే రోజుల్లో చాలా అదృష్టం అనేది మిమ్మల్ని వరించబోతుంది. ఇకపోతే మనం స్టార్టింగ్లో అనుకున్నాం కదండి, సెప్టెంబర్ 19వ తారీఖు శుక్రవారం రోజున కుంభరాశి వారికి ఒక స్త్రీ రహస్యంగా మిమ్మల్ని ఇష్టపడుతుందని. ఈ విషయంలో మరి ఏ విధంగా ఇష్టపడుతుంది? ఆ స్త్రీ మిమ్మల్ని ఎందుకు ఇష్టపడుతుంది? సీక్రెట్గా ఇష్టపడుతుంది. ఇప్పటి వరకు ఆమె మిమ్మల్ని ఇష్టపడుతున్నట్లుగా, మిమ్మల్ని ప్రేమిస్తున్నట్లుగా మీకు ఇప్పటి వరకు తెలిసి ఉండకపోవచ్చు. ఎందుకంటే ఆ స్త్రీ ఇప్పటి వరకు మీకు ఆ విధంగా తెలియక చాలా జాగ్రత్తగా పడుతుంది. ఎవరికైతే తెలిస్తే ఆమెకు సంబంధించినటువంటి, అంటే ఇప్పుడు ఏదైనా రహస్యంగా ఆమె చాలా సీక్రెట్గా గుట్టుగా వన్ సైడ్ లవ్ మిమ్మల్ని చేస్తుంది. అప్పుడు ఎవరికైనా తెలిస్తే ప్రాబ్లం అవుతుంది కదా. సో తను చివరికి ఎవరికీ తెలియకుండా, తనకు మీకు కూడా తెలియకుండా మిమ్మల్ని ఇష్టపడుతుంది. మీరు ఎదురుపడితే తన గుండెల్లో భయం వణుకు పుడుతుంది అన్నమాట. కాబట్టి ఆ స్త్రీ మీకు చెప్పాలి అని తను ప్రేమిస్తున్న విషయం అని ఎంతో ధైర్యం తెచ్చుకున్నా కూడా చెప్పలేక లోపల చాలా ఇబ్బంది పడుతూ ఉంది. మీరు కనపడితేనే అసలు తను తలకిందులుగా వణికిపోతుంది. ఆ స్త్రీ మీకు చెప్పలేక చాలా ఇబ్బంది పడుతుంది అన్నమాట. మిమ్మల్ని ప్రేమిస్తున్నట్లుగా, మిమ్మల్ని చాలా ఇష్టపడుతున్నట్లుగా చెప్పలేక ఇబ్బంది పడుతుంది. కాబట్టి అటువంటి స్త్రీ ఈ సమయంలో ఖచ్చితంగా మీకు తన ప్రేమను మీకు వెళ్ళబుచ్చుకొని ఆమె ఇలా చేస్తుంది. ఏం చేస్తుంది అంటే మీకు కాల్ చేయటం లేదా మెసేజ్ చేయటం, తన ధైర్యం తెచ్చుకొని తన లవ్ను ప్రపోజ్ చేయడమే కాదు, మ్యారేజ్ బ్యూరోల ద్వారా కూడా మీకు పర్పస్ చేయడం అనేది జరుగుతుంది. అలాగే ఈరోజు అనేది తన లవ్ ప్రపోజ్ చేయడమే కాదు, తను ఈ విధంగా మీరు పనిచేసే చోట కొలీగ్స్లో అయి ఉండొచ్చు, ఆఫీస్లో అయి ఉండొచ్చు, వృత్తిపరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, మీ చుట్టుప్రక్కల కావచ్చు, రియల్ స్టేట్మెంట్ రంగంలో కావచ్చు, స్నేహితులు కావచ్చు, సన్నిహితులు కావచ్చు, శ్రేయాభిలాషులు కావచ్చు, చుట్టుప్రక్కల వాళ్ళు కావచ్చు, బంధువులు కావచ్చు. ఇందులో ఎవరో ఒక స్త్రీ అయితే ఖచ్చితంగా మిమ్మల్ని ఇష్టపడటం జరుగుతుందండి. అది కూడా రహస్యంగా అండి, ఎవరికి చెప్పదు, తనకు కూడా చెప్పుకోదు. ఆ విషయం ఎవరికి తెలియకుండా, తనకు ఆ దేవుడికి మూడో వ్యక్తికి తప్ప ఇంకెవరికి తెలియకుండా తను జాగ్రత్తగా రహస్యంగా గుట్టుగా మిమ్మల్ని అయితే ఇష్టపడుతుందండి. ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తుంది. ఖచ్చితంగా ఆమె మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలని కూడా అనుకుంటుంది అన్నమాట. మీ యొక్క విషయాన్ని మీతో మాట్లాడడానికి ఆమె చాలా విధాలుగా ట్రై చేస్తుంది, కాల్ చేస్తుంది, మెసేజ్ చేస్తుంది. కానీ ఏదో రకంగా ఆమె మనసులో ఉన్న మాట మీకు వెళ్ళబుచ్చుకోవడం జరుగుతుంది. సో గనక ఆ స్త్రీ గనక మీకు ఇష్టమైతే గనక ఆ వన్ సైడ్ లవ్ను యాక్సెప్ట్ చేసి మరింత అదృష్టవంతులు, మీ అంత అదృష్టవంతులు ఎవరూ ఉండరండి. తను బాగా మంచిగా ఫీల్ అవుతుందన్నమాట. కాబట్టి ఆ స్త్రీ కనుక ప్రపోజ్ మీకు ఇష్టమైతే, సమ్మతమైతే అనుకున్నట్లయితే ఖచ్చితంగా ఆ స్త్రీని మీరు యాక్సెప్ట్ చేస్తే కనుక మీ జీవితం చాలా బాగుంటుంది. సో ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి కుంభరాశి వ్యక్తులు శివదేవారాధన మేలు చేస్తుంది. అలాగే దుర్గాదేవి చాలీస, హనుమాన్ చాలీస, మీ శక్తి మేరకు దాన ధర్మాలు, అలాగే శనిదేవుణ్ణి ఎప్పుడూ కూడా నిందించకండి. శనిదేవునికి ఇష్టమైనటువంటి నలుపు రంగు వస్త్రాలను కానీ, వస్తువులను కానీ, నువ్వుల మహాత్మ నూనెను కానీ పేదలకు దానంగా ఇవ్వడం ద్వారా మంచి పుణ్య ఫలితం అనేది దక్కుతుంది. సో చూసారు కదండి, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.